నేటి ప్రత్యేక దినం కార్గిల్ విజయ్ దినోత్సవం. తేదీ జూలై 26. ప్రతి సంవత్సరం జూలై 26వ తేదీని మనం కార్గిల్ విజయ్ దినోత్సవంగా జరుపుకుంటాం. ఇది మన దేశం గర్వించదగిన రోజు. 1999లో పాకిస్తాన్ నుంచి వచ్చిన సైనికులు మన దేశ సరిహద్దులోని కార్గిల్ ప్రాంతాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించారు. కానీ మన భారత సైనికులు అసాధారణ ధైర్యంతో, నిస్వార్థంగా పోరాడి, వారిపై విజయం సాధించారు. ఈ యుద్ధాన్ని కార్గిల్ యుద్ధం అని పిలుస్తారు. ఇది మే నుండి జూలై వరకు సాగింది. జూలై 26న మనం విజయాన్ని సాధించాం. అందుకే ఈ రోజును విజయ్ దినోత్సవం గా గుర్తిస్తాం. ఈ రోజు మనం మన దేశాన్ని కాపాడిన అమరవీరులను స్మరించాలి. ఈ రోజు ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఇలా చెప్పుకుందాం. మన దేశం కోసం ప్రాణాలిచ్చిన అమరవీరులకు శతశత వందనాలు. వీరుడెప్పుడూ చనిపోడు, దేశానికోసం చేసిన త్యాగం శాశ్వతంగా నిలిచిపోతుంది. జై హింద్. కార్గిల్ అమరవీరులకు వందనంగా, మనందరం ఒక్కటిగా ఉన్నామని తెలియజెప్పేదిగా, దేశానికోసం తాము ఎంచుకున్న బాటలో ప్రాణాలర్పించిన అమరవీరులకు వినమ్రంగా నివాళులు అర్పిస్తూ కార్గిల్ విజయ్ దినోత్సవ శుభాకాంక్షలు.